బీసీ జై జై బీసీ. పద్నాలుగో తారీఖు నాడు స్థానిక సంస్థల్లో సర్పంచి అభ్యర్థులను గెలిపించవలసిందిగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా తరఫున మరి కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు బీసీలు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారు. బీసీలు మొన్నటికి మొన్న Hyderabad లో మరి తీన్మార్ మల్లన్న ఆఫీస్ దగ్గర సాయి ఈశ్వరాచారి అనే ఒక వ్యక్తి పెట్రోల్ పోసుకొని మరి నిప్పంటించుకోవడం జరిగింది. ఆయన దేని కొరకు నిప్పంటించుకున్నాడంటే స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రభుత్వం కేటాయించలేదు కాబట్టి దానికి మరి సర్పంచ్కి ఎలక్షన్లకు వెళ్ళిండ్రు అనే ఉద్దేశం కొద్దీ మరి నిప్పంటించుకొని మరి ఆయన ఆ ఆత్మాహుతి చేసుకోవడం జరిగింది. ఎంత బాధాకరమైన విషయం అంటే ఈ రోజు బీసీలు, బీసీ సంఘాలు, ప్రజా సంఘాలు ఒక తాటి మీదకి వచ్చేసి మరి ఆయన ఆత్మ శాంతించాలంటే బీసీ అభ్యర్థులను, జనరల్ స్థానంలో ఉన్న బీసీ అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన అవసరం బీసీ సంఘాలపైన, ప్రజా సంఘాలపైన, మరి బుద్ధిజీవులపైన, మేధావులపైన ఉన్నది. కాబట్టి ఒకసారి ఆలోచించి ఖచ్చితంగా మరి పద్నాలుగో తారీఖు నాడు జరగవలసినటువంటి మరి సర్పంచ్ అభ్యర్థులను, బీసీలను గెలిపించవలసిందిగా బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా పక్షాన మరి యావత్తు బీసీ సమాజానికి, ఎస్సీ ఎస్టీలకు కూడా మేము మరి ముఖ్యంగా తెలియపరచడం జరుగుతుంది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి రాజ్యాధికారానికి దూరం అవుతున్నటువంటి మరి బీసీలు ఇంతవరకు కూడా కనీసానికి వార్డు మెంబర్లుగా, సర్పంచ్లకు కూడా నూట ఇరవై నాలుగు కులాలు ఉన్నటువంటి ఎనభై శాతం మంది కూడా కనీసానికి వార్డు మెంబర్లకు కూడా గెలవలేని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. దీన్ని మరి మేధావులందరూ ఆలోచించి సర్పంచ్ అభ్యర్థులు ఉన్నట్టు యువతకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. మందుకు మనకి కానీ ఎక్కడ కూడా ఆశించకుండా మరి మంచి అభ్యర్థులను గెలిపించుకొని ఈ సమాజానికి మంచి మెసేజ్ ఇవ్వాల్సిందిగా బీసీ సంక్షేమ సంఘం నుంచి కోరుకుంటున్నాం. బీసీ సంఘ నాయకులకు, అన్ని సంఘాల నాయకులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. మనము అవసరానికి ఓటు వచ్చిన టైముకు ఒకటి కాకుండా మిగ మిగతా సమయంలో మనమంతా బీసీలమని చెప్పే బీసీ సంఘం నాయకులకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాము. మనం ఇప్పుడు ఒక తాటి మీదకి వచ్చేసి బీసీ సంఘాలు అన్ని ఒక తాటి మీదకి వచ్చేసి బీసీ అభ్యర్థులనే కాకుండా జనరల్ స్థానంలో ఉన్న అభ్యర్థులను కూడా మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు మనము అనేక సార్లు కూడా చూస్తున్నాము, ఎలక్షన్లప్పుడు మాత్రమే మనం ఏ పార్టీ వాళ్ళని ఆ పార్టీ వాళ్ళని వెళ్ళిపోతున్నాము. మరి పార్టీలకు సంబంధం లేకుండా సర్పంచ్ అభ్యర్థులు అంటే ఏ పార్టీకి కూడా సంబంధం ఉండదు. కాబట్టి అందరు బీసీ సంఘాలన్నీ ఒకటై బీసీ అభ్యర్థులను గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.